నమస్తే, MTV telugu digital media. ఇక్కడ కూచింపూడి పరిధిలో ఉన్నటువంటి న్యాయంపల్లి గ్రామానికి వెళ్ళేటువంటి రహదారి దగ్గరలో ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్ను కూడా నిర్మించడం జరిగింది. ఎన్ని గ్రామాలకు మేలు జరుగుతుంది, సురక్షిత మంచినీరుని అందించే విధంగా ఏ ఏ గ్రామాలకి వెసులుబాటు వెళ్తుంది అనేది కూడా అడిగి తెలుసుకుందాం. సరే, ఓవర్ హెడ్ ట్యాంకులు కూడా ఎక్కడ చూసినా సరే ఇప్పటికి చాలా ఓవర్ హెడ్ ట్యాంకులు నియోజకవర్గ పరిధిలో కట్టడం జరిగింది. ఇప్పటికీ చూసుకున్నట్లయితే నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్నిటి కంటే కూడా అతి ఎక్కువగా చాలా నూట ఇరవై అడుగులు ఎత్తుకు పైగా నిర్మించిన ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ వల్ల ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలకి ఎలాంటి సమస్యలు తెస్తుంది?
ఈరోజు ఇది జలజీవన్ స్కీమ్లో నూట పదహారు కోట్లతోటి గోదావరి జలాలు, కృష్ణా జలాలని లిఫ్ట్ ద్వారా పంపింగ్ ద్వారా ఇక్కడికి పంపింగ్ చేసి ఇక్కడ దాదాపు నలభై ఐదు గ్రామాలకి యాభై వేల మంది ప్రజానీకానికి పర్ డే యాభై ఐదు లీటర్ల చొప్పున ఇక్కడ త్రాగునీరుని సప్లై చేసే దానికి ఒక అంకురార్పణ అనేది జరిగింది. దానిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు విర్చువల్ గా దీన్ని ఒక బహిరంగ సభ నుండి ఆయన ప్రారంభించడం జరిగింది. గతంలో ఎప్పుడూ కూడా కనీవిని ఎరగని రీతిలో చారిత్రాత్మకమైనటువంటి స్కీము ఇక్కడ తీసుకురావటం, మరి కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఈ రోజున మంచి పథకాన్ని ప్రజలందరికీ కూడా మేలు జరిగే విధంగా ఏదైతే ఈ పథకం ద్వారా గోదావరి జలాలు కానీ కృష్ణా జలాలు కానీ ఇక్కడికి తీసుకురావడం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే ఇది అప్లాండ్ ఏరియా, ఇక్కడ అంతా కూడా రాతి నేల. ఈ రాతి నేలలో వాటర్ అనే దాని మీద చాలా అరుదు, పొలాలకు కూడా వాటర్ చాలా తక్కువ ఉంటుంది. ఈ దీన్ని లిఫ్ట్ చేయడం వలన ఇక్కడున్న ప్రజానీకం అంతా కూడా తాగునీరు సమస్య అనేది శాశ్వతంగా పరిష్కారం కాబోతుంది. ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమాలు అనేవి ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతోటి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే సూక్ష్మ పరిశీలన చేసి ఇటువంటి అన్నింటినీ కూడా చేయటం అనేది చారిత్రాత్మకం అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నా.
ఇంతకు ముందు ఈ పరిధిలో ఉన్నటువంటి ఈ పంచాయతీ కూచింపూడి పంచాయతీకి సంబంధించి చుట్టుపక్కల మీరు అంటున్నట్టు విధంగా యాభై గ్రామాలకు సంబంధించిన నీరు వెళ్ళడానికి ఇంతకుముందు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు, ఇప్పుడు వాటిని తీర్చడానికి ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ ఎలా ఉపయోగపడుతుంది?
ఇదివరకు ఇక్కడ వాటర్ సమస్య ఏంటంటే ఎవరికాళ్లే బోర్వెల్స్ వేసుకోవటం, నూతులు ఉండేవి ఇదివరకు. ఇప్పుడు ఏంటంటే వర్షాలు లేక భూగర్భ జలాలన్నీ కూడా కిందకి వెళ్ళిపోయి పొలాలకు కూడా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో తాగడానికి ముందు ప్రత్యామ్నాయంగా నీరు ఏర్పాటు చేయాలనే దాని మీద చేసిన కార్యక్రమం ఇది. ఇదివరకు గతంలో ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది అనేది ఎవడూ తీర్చడం లేదు. చాలాసార్లు పలు విన్నతులు పెట్టినా కానీ ఈ మెట్ట ప్రాంత ప్రజలందరూ కూడా చాలాసార్లు ఎంతోమంది ఎమ్మెల్యేలు పార్టీలు గతంలో చేశారు, కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకోలేదు. ఈరోజు ఈ శాశ్వత పరిష్కారం ద్వారా గోదావరి పై పైన ప్రాంతాల్లో వర్షం పడితే గోదావరి నుండి నీరు వచ్చే విధంగా పోలవరం ప్రాజెక్టు కెనాల్ నుండి తీసుకోవడానికి, లేదు నాగార్జున సాగర్ డ్యామ్ నుండి వచ్చే వాటరు అటు కృష్ణా జలాల నుండి తీసుకోవడానికి, తూర్పు లాకుల నుండి పైప్ లైన్లు వేసుకురావడం, రెండు ఆల్టర్నేటివ్గా ఒక మంచి దృక్పథంతో చక్కటి ఆలోచనతోటి ఈ కార్యక్రమం జరుగుతుంది.
గత కొన్ని రోజుల క్రితం దెందులూరు నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి ప్రజాగళం సభ ఒకటి జరిగింది. అందులో మాజీ శాసనసభ్యులు మాట్లాడుతూ ఏలూరు రూరల్ మండలానికి కృష్ణా జలాల నుంచి వచ్చే వ్యర్థాలని వాళ్ళకి మంచినీరుగా ఇస్తున్నారన్న ఒక ఆరోపణ చేశారు. అది వాస్తవం అంటారా?
ఖచ్చితంగా ఈరోజు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. ఆ రోజు కూడా అటు పాలగూడెం కానీ, మాదేపల్లి కానీ, కాట్లంపూడి కానీ, ఆ కొత్తూరు గ్రామాల్లో కానీ, లంక గ్రామాలు కానీ ఇప్పుడు వరకు కూడా అక్కడంతా కూడా ఆ వాటర్ అంతా కూడా తాగడానికి ఉపయోగపడే వాటర్ కాదు, నిరుపయోగమైన వాటర్. ఆ వాటర్ ఇప్పుడు కూడా వాళ్ళకి శాశ్వత పరిష్కారం లేదు. ఈరోజు ఇటువైపు ఎలాగైతే తీసుకుంటున్నారో అటు కూడా కార్యాచరణ చేయడం కోసం ఆలోచనలు జరుగుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. డెల్టా ప్రాంతంలో కూడా మంచి తాగడానికి స్వచ్ఛమైన నీరు అందించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఆరోపణ ఏంటంటే కృష్ణా జలాల నుంచి వచ్చే వ్యర్థాలని మంచినీరుగా ఇస్తున్నారు అంటున్నారు.
కృష్ణా జలాలు వచ్చిన వ్యర్థాలను అంటే గత నాయకులు ఈ కొల్లేరులో ఉన్న చేపల చెరువులకి ఈ వ్యర్థాలను తీసుకొచ్చి దాంట్లో కలపటం వలన భూగర్భ జలాల్లోకి లోపలికి ఇంకిపోతున్నాయి అవి. అదంతా కూడా డస్టీగా మొత్తం అంతా కలుషితం అయిపోయిన వాతావరణం ఉంది. దాని మీద కార్యాచరణ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ప్రణాళిక చేశారు. కొల్లేరు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వాటర్ సప్లై చేయడానికి ఆల్రెడీ ఉన్నాయి. ఎక్కడికక్కడే నిన్న పైడి చింతపాడు వెళ్ళాము. పైడి చింతపాడు వెళ్ళినప్పుడు కూడా అక్కడ వాటర్ స్కీమ్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు. అక్కడ నుండి వాటర్ తీసుకెళ్ళి ప్యూరిఫై చేసి అక్కడ నుండి ఆ ప్యూరిఫై వాటర్ అంతా ప్రతి ఇంటికి కూడా వెళ్ళేటట్టుగా చేశారు.
ఈ సందర్భంగా మీరు ఈరోజు అటు చూసుకుంటే బలివే మహా శివాలయానికి సంబంధించి అక్కడ బ్రిడ్జి నిర్మాణ పనులు, అలాగే స్నానఘట్టం ఏర్పాట్లు, అలాగే ఈ మా ఈ యొక్క ఓవర్ హెడ్ ట్యాంకులు, ఇవన్నిటిని కూడా మీరు అభివృద్ధి పరంగా చూపిస్తున్నారు. ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈరోజు రొటీన్ పథకాలు కానీ, రొటీన్ సంక్షేమ కార్యక్రమాలు కానీ అవన్నీ కూడా ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కానీ అది రొటీన్. కానీ ప్రజలకి ఏది అవసరమో అనేది ఆలోచన చేసి ఈరోజు మీరు చూశారు బలివే బ్రిడ్జి. ఆ బలివే బ్రిడ్జి అనేది అది ఎప్పటి నుండో దాదాపు తాత తరాల నుండి ఏ రోజు కూడా అక్కడ నడవడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. లక్షల మంది జనాలు అక్కడికి వెళ్ళి ఆ శివరాత్రి మహాశివరాత్రి రోజున అక్కడ ఎంతో మంది ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఆగమేఘాల మీద దాదాపు పద్దెనిమిది కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలతోటి ఆగమేఘాలతో మొన్న మార్చి ఒకటిన పూర్తయి మొదలుపెట్టారు. ఇంకొక మరొక రెండు మూడు నెలల్లో అది ఇదయ్యి కృష్ణా జిల్లా పశ్చిమ గోదావరి జిల్లాకి వారధిగా, రెండు జిల్లాలని కలిపే వారధిగా అందరికీ కూడా ఉపయోగపడేది ఒకటి. అలాగే ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఉందో ఈ ప్రాజెక్టు ఈ ప్రాజెక్ట్ అనేది చాలా ఉపయోగం. ఈ ప్రాజెక్టు ద్వారా నీటి సమస్య శాశ్వత పరిష్కారం అవుతుంది. అంటే ఒక నాయకుడు అనేవాడు శాశ్వత పరిష్కారం కోసం గతంలో ఉన్న ఎవరు ఆలోచించని విధంగా మంచి ఆలోచనలు చేసి తీసుకొచ్చిందే మంచి విషయం. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ అనేది పెడితే పేద పిల్లలు కూడా చదువుకోవడానికి ఇంజనీర్లు, డాక్టర్లుగా, కలెక్టర్లుగా అవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆలోచించి చేశాడు. ఎప్పుడు కూడా ఏ పార్టీ, ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రులు చేయలే. అలాగే ఒక స్పెషలైజ్డ్ మనం చరిత్రలో గుర్తుండిపోవాలి అంటే కనుక ఇటువంటి ప్రాజెక్టులు కొన్ని తెచ్చారు. ఈ ఇక్కడ ఈ వాటర్ ట్యాంక్ కానీ, అక్కడ బలివే స్కీమ్ కానీ, ఆ ప్రాజెక్ట్ కానీ, ఆ బ్రిడ్జి కానీ, అలాగే కొల్లేరు లంకల్ని కైకలూరు వైపు వెళ్ళే ఆ కాటువే కానీ, అంత బ్రిడ్జి కానీ, ఇవన్నీ కూడా శాశ్వతంగా మనం ఎప్పుడు కూడా చేయలేదు ఎవరు కూడా. ఇప్పుడు కొత్తగా చేశారు కాబట్టి అటువంటి ఒక డిఫరెంట్ ఆలోచన చేస్తున్న నాయకత్వం కావాలి. ఎడ్యుకేటెడ్ అనేవాడు ఉండాలి. చదువు లేని మూర్ఖులు ఈ నియోజకవర్గానికి పరిపాలించి అభివృద్ధి నోచుకోవాలా. పిల్లలందరూ కూడా పేకాట్లు, కోడి పందాలకి అలవాటు పడ్డారు తప్ప ఎప్పుడు కూడా అభివృద్ధి వైపు వెళ్ళాలి అనే ఆలోచన ఎప్పుడు వచ్చిందంటే ఒక ఎడ్యుకేటెడ్గా ఉన్న ఒక నాయకత్వం వచ్చిన రోజున మనకి ఇవన్నీ వస్తాయి.
ఇప్పుడు ఇప్పుడు స్థానికంగా ఒక కూటమి తరపు నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి అయినటువంటి వారు దెందులూరు నియోజకవర్గంలో అసలు అభివృద్ధి జరగలేదు, మళ్ళీ మనం అధికారంలోకి రావాలి, ఈ దెందులూరుని అభివృద్ధి చేయాలని కూడా అంటున్నారు. వారికి ఏ సమాధానం చెప్తారు?
ఇప్పుడు చేస్తున్న నాయకుడికి డిబేట్ పెడదాం రమ్మనండి. చూస్తున్నారు కళ్ళగడ్డ ఆ మాటలు అతను అంటున్నాడు కాబట్టి, ప్రచారంలో ఆయన వాడుకుంటున్నాడు కాబట్టి ఈ రోజున ప్రత్యక్షంగా ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంత గ్రామాల్లో వ్యక్తులే వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా చూస్తున్నారు. వీళ్ళందరూ సంతోషపడుతున్నారు. ఇవన్నీ రమ్మనండి డిబేట్కి, నువ్వేమి అభివృద్ధి చేశావు అనేది చెప్పడానికి. ఏమి అభివృద్ధి అనేది లేదు కాబట్టి ఈ రోజున ఓటమి అంచున ఉన్నాడు అతను. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా, నీకు దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇక్కడికి దెందులూరు నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చి సంక్షేమాల ఫలాలు కానీ, అభివృద్ధి ఫలాలు కానీ తీసుకొచ్చి జగనన్న ఇళ్ళు కానీ, అలాగే రైతు భరోసా కేంద్రాలు కానీ, సచివాలయాలు కానీ, గతంలో ఎప్పుడన్నా సచివాలయాలు కానీ, పంచాయతీ ఆఫీసులు కానీ, ఎప్పుడన్నా రైతు భరోసా కేంద్రాలు కానీ గతంలో ఎప్పుడన్నా ఏ ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల నుండి మేము నా వయసు ఉంది, ఎప్పుడు కూడా కనివిని చూడలేదు. ప్రతి గ్రామంలో కూడా సచివాలయ వ్యవస్థ ఎలా ఉందంటే ఇదివరకే ఒక సామాన్యుడు వెళ్ళి ఏ క్యాస్ట్ సర్టిఫికేటో లేదంటే కనుక ఒక అడంగల్లో పేరు ఎంటర్ చేసుకోవాలనో లేకపోతే ఇన్కార్పొరేట్ చేసుకోవాలనో రెవెన్యూ పని చేసుకోవాలంటే కనుక ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూరు, ఎండిఓ ఆఫీసు చుట్టూరు, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూరు తిరగాల్సి వచ్చేది. ఈ రోజున ఇళ్ల పక్కన ఉన్న గ్రామ సచివాలయంలోకి వెళ్తే కనుక అక్కడ మొత్తం అన్ని పనులు అవుతున్నాయంటే ప్రజల దగ్గరికి వచ్చేసింది. అధికారం అనేది ప్రజల దగ్గరకు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి చేశాడు. దాన్ని విమర్శించే అర్హత, నైతిక హక్కు వీళ్ళకి లేదు. ఈ రోజు నేను చెప్తున్నాను, రేపు రాబోయే కాలంలో మీరు చూడండి, ఇప్పుడు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఇంటి దగ్గరికి వచ్చింది. పెన్షన్ అనేది ఇంటికి తీసుకొచ్చి ఇవ్వడం అనేది జరిగింది. వృద్ధులు ఎంత హ్యాపీ అవుతున్నారంటే దేవుళ్ళ చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని. అలాగే ఒక పాస్బుక్ తీసుకోవాలన్నా కూడా ఇంటికాడ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఒక బర్త్ సర్టిఫికేట్ తీసుకురావాలన్నా, ఒక డెత్ సర్టిఫికేట్ తీసుకురావాలన్నా ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళు వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ఫిలప్ చేసుకుని మొత్తం తీసుకుని వెళ్ళి వారం రోజుల్లో ఇంటికి తీసుకొచ్చి అప్పచెప్తున్నారు. నిజంగా అది చాలా చారిత్రాత్మకం కదా. ఇది వరకు ఎంతమందికి లంచాలు ఇవ్వాల్సి వచ్చేది. ఈ రోజు గతంలో జన్మభూమి కమిటీలు అనేవి పెట్టారు. ఆ జన్మభూమి కమిటీలు పెడితే ఏదన్నా ఒక ప్రభుత్వం నుండి ఒక పెన్షన్, ఒక పథకం ఏదో వస్తే కనుక వాళ్ళకి లంచాలు ఇచ్చుకుని దాంట్లో సగం పోతే ఆ సగం మిగిలింది తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్ గా బటన్ నొక్కితే లబ్ధిదారుల ఖాతాల్లోకి పడుతున్నాయి. నిజంగా జనాలు లంచం లంచగొండితనాన్ని నిర్మూలించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని అనుకోవచ్చు. ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మళ్ళీ రేపు మూడో తారీఖు జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో జెండా ఎగరేస్తుంది, విజయదుందుబి ఎగరేస్తుంది. ఇక్కడ అబ్బయ్య చౌదరి పశ్చిమ గోదావరి జిల్లాలో అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాడు.
సార్ చెప్పండి, మీ గ్రామంలో ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి ఎలా ఉంది?
మా గ్రామంలో రైతు భరోసా కేంద్రం, సచివాలయం, హాస్పిటల్ మూడు బిల్డింగ్లు కట్టారు. మా ఊర్లో ఆల్రెడీ వాటర్ ట్యాంక్ కట్టారు. మా ఊరు చాలా వాటర్కి చాలా సమస్య. ప్రతి వేసవిలో ఆరు బోర్లు ఉన్నాయి. ఏ బోరు సక్రంగా పంచాయతీ పంపు రాదు మా గ్రామానికి. అలాంటి విధానంలో ఈ పైప్ లైన్ వేయటం వల్ల మా ఊరికి ఎంతో దీనివల్ల ఎంతో ఉపయోగకరమైన పనిచేస్తున్నాడు అబ్బయ్య చౌదరి గారు. అభివృద్ధి కళ్ళకు కట్టినట్టు కనపడుతుంటే ప్రతిపక్షాలకే కళ్ళకు కనపడతలేదు. మేమేం చేసేది లేదు.
అంటే ఇప్పుడు స్థా ఇప్పుడు ఇక్కడ పక్కన నాయకులు ఉన్నారని ఆ మాట చెప్పగలుగుతున్నారా, లేదా నిజంగానే మీ మనస్ఫూర్తిగా చెప్ప
మనస్ఫూర్తిగా దాంట్లో కనపడుతుందిగా డెవలప్మెంట్ అంటే ఏంటి, డెవలప్మెంట్ ఏంటంటే అదిగో అక్కడికి ఆరు సార్లు తీసుకెళ్ళాడు గుండేటి కాడికి, అదిగో వచ్చేస్తుంది పోలవరం అని, అదే కెనాల్ నుంచి నీళ్ళు తీసుకొచ్చేస్తాను. చింతమనేని ప్రభాకర్ పది సంవత్సరాలు ఉన్నాడు ఎమ్మెల్యేగా, ఇక్కడ ఏమీ చేయలేదు. ఏం చేశాడు? ఏమీ చేయలేదు, నీళ్ళు రాలేదు. అక్కడ కోరి అట్టగా ఉంది ఎండిపోయి. నేను
ఇప్పుడు దా ఇప్పుడు దాకా ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో అబ్బయ్య చౌదరి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు ఎప్పటి నుంచో పరిష్కారం కానివ్వండి సమస్యలు ఏమేమి పరిష్కారం అయినాయి?
అది బాదరాల టు ఆచనగూడెం, అది ఆచనగూడెం రోడ్లో అది రోడ్డు పోసారు. ఆ తర్వాత ఈ ఏడో మైల్ రోడ్డు, ఈ ఫ్యాక్టరీకి వెళ్ళే రోడ్డు, పామాయిల్ ఫ్యాక్టరీకి వెళ్ళే రోడ్డు, ఇవన్నీ రోడ్లన్నీ పోసారు. డెవలప్మెంట్ ప్రతి ఊళ్ళో ప్రతి అడుగులోనూ కనిపిస్తుంది తన డెవలప్మెంట్, తన మార్క్ ఏంటి అనేది. కూసంపూడి సెంటర్లో సిమెంట్ రోడ్డు పోసారు.
ఆయనకి గత ఎమ్మెల్యేకి ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకి ఉన్న వ్యత్యాసం ఏంటంటారు అసలు?
వ్యత్యాసం అనేది ఇక చెప్పడానికి అది సాధ్యపడేది కాదు. ఏంటంటే ఏరా ఒరే అనే భాషకేను తమ్ముడు బాబాయ్ అనే భాషకి ఎంత వ్యత్యాసం ఉంటుందో మీకు తెలుసు. ఇంకా మేము చెప్పేదేముంది ఆ వ్యత్యాసం, ఇక అది చెప్పుకుంటాం కూడా దండగా. ఆ వ్యత్యాసం గురించి ఎవరో చెప్పకూడదో, చెప్పిన దండగా తన గురించి మాట్లాడతాయి.
అన్న మీరు చెప్పండి, ఇప్పుడు దాకా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మీ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి జరిగింది? గతంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యాయా, లేదంటే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరి ఎలా ఉంది ఇప్పుడు దాకా అభివృద్ధి ఎలా ఉంది?
పరిష్కారం అయినాయి. ఇప్పుడు ఇప్పుడు వరకు ఉన్నది వేరు, ఇప్పుడు ఉన్నది వేరండి. ఏంది రెండు వేల పంతొమ్మిది నుంచి అబ్బయ్య చౌదరి గారు వచ్చాక అంతా బాగుందండి. సచివాలయం, ఆర్బీకే, మళ్ళీ హెల్త్ కేర్, అలాగే గోమరంబరం అంటూ బాదరాల వరకు రోడ్డు పోసారు, పామాలపేట నుంచి విజయరాయి పోసారు, అలాగా మండూరు దాకా పోసారు, అలా అన్ని అన్ని పోసారు. మెయిన్ గొడవలు లేకుండా, సమస్యలు లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా జెన్యున్గా ఉంది. ఇప్పుడు ఈ ట్యాంక్ వచ్చి దాదాపు నూట ముప్పై కోట్లు అడ్మిషన్. ఇది అయిపోయాక ఈ కోరి ఒకటి, అక్కడ కోరి ఒకటి, సూర్యాపేట కోరి ఒకటి ఉంది. ఈ మూడు కోరీల్లోకి దాదాపు నూట నలభై కోట్ల బడ్జెట్తో మళ్ళీ వాటర్ స్టోరేజ్ అవుతుంది. అంటే రైతులకి ఇబ్బంది లేకుండా వాటర్ స్టోరేజ్ చేసి, ఇది అప్లాండ్ ఏరియా అండి. ఈ అప్లాండ్ ఏరియాలో అందరికి ఇబ్బంది లేకుండా జరిగేటట్టు మళ్ళీ అదొకటి సొల్యూషన్. ఇప్పుడు ఈ డ్రింకింగ్ వాటర్ వచ్చి దాదాపు ఇరవై ఆరు గ్రామాలకి ఉంది. మండలంలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఇరవై ఆరు గ్రామాలకి అప్లాండ్ ఉంది. ఈ అప్లాండ్ ఏరియా నుంచి మొత్తం ప్రతి ఒక్క కుళాయికి ఫర్ ఎవ్రీ డే యాభై ఐదు లీటర్లు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తున్నాను. అలాగే సూర్యాపేటలో ఒకటే ఉందండి ట్యాంక్.
గతంలో మీరు మీ సమస్యలు చెప్పుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ ఎమ్మెల్యే దగ్గర వాళ్ళ వ్యవహార శైలి ఎలా ఉండేది? ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే, ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ వ్యవహార శైలి ఎలా ఉంటుందంటారు?
ఇప్పుడు బ్రదర్ చెప్పారు కదండి, ఆయన పనితీరు వేరు, ఆయన భాషా విధానం వేరు, ఈయన పనితీరు వేరు, ఈయన ఎగ్జి ఎగ్జిట్ పర్సన్, ఈయన అన్న బ్రదరు తమ్ముడు చిన్న అన్న అనే భావంతో ఎదరకపోతున్నారు.
సంక్షేమ పథకాలు అభివృద్ధి అనేది అందరికీ జరిగింది. మీ కుటుంబ పరంగా మీకు జరిగిన మేలేండి అండి?
మా కుటుంబపరంగా రైతు భరోసా వచ్చిందండి, డ్వాక్రా రుణమాఫీ అయింది, అలాగే పెన్షన్ వస్తుంది. ఆ అమ్మగారికి అది ఏంటి నలభై ఐదు సంవత్సరాల ఆసరా వస్తుంది. అది
సంక్షేమ పథకాలన్నీ నేరుగా మీ ఖాతాల్లో జమ చేయబడ్డాయా, లేదంటే ఏమైనా లంచగొండి వ్యవహారం ఏమైనా జరిగిందంటారు?
ఏమి లంచకుండా ఏమీ లేదు, డైరెక్ట్ అమౌంట్ వాలంటరీ ద్వారా డిస్పాచ్ అవుతుంది.
వాలంటీర్ వ్యవస్థ ద్వారా చాలా హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగింది, అవినీతి జరిగింది అని చెప్పేసి ప్రతిపక్షాలు ఇప్పటి వరకు ఆరోపణలు చేసింది. అది వాస్తవం అంటారా?
ఇప్పుడు స్టేట్ వైజ్గా అన్ని కోట్లు పెంచారు, రెండు లక్షల డెబ్బై వేలు కోట్లు పెంచారు, మూడు లక్షల కోట్లు పెంచారు అంటున్నారు. కానీ అవినీతి జరిగిందన్న నాయకుడు ఎవరన్నా ఉన్నారా? ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీ అయినా సరే, ఇప్పుడు పార్టీ అధినేత అయినా సరే, ఏది లేదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశారని అంటలేదు కదా. రెండు డీబీటీ ద్వారా రెండు లక్షల డెబ్బై వేలు కోట్లు పెంచారని చెప్తున్నారు. రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది అన్నారు. ఇప్పుడు ఆయన అంతకంటే ఎక్కువ పెట్టారుగా.
జగన్ గారు నవరత్నాల పథకాలు ఇస్తానన్నారు, చంద్రబాబు నాయుడు గారు బాబు సూపర్ సిక్స్ అన్న పథకాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి జనాల్లో ప్రజాదరణ పొందినాయి అని కూడా అంటున్నారు.
ఎవరు నమ్మట్లేదండి. అలా ఎలా జరిగింది? ఎవరు నమ్మితే స్పందించాలి కదండి ప్రతి ఒక్కరు. ఆ రోజు జన్మభూమి కమిటీల ద్వారా ప్రజలందరూ రోడ్డు ఎక్కారు. ఈ రోజు ఆ యాంటీ వర్గం ఎవరు లేరు కదా. ప్రతి టీడీపీ నాయకుడికి కూడా ఇవాళ డీబీటీ ద్వారా పథకాలు వస్తున్నాయి. పద్నాలుగులో అది చేయలేదు కదండి. పద్నాలుగులో తను ఇచ్చిన మేనిఫెస్టోలు అమలు చేయలేదు. ఏ పథకం అమలు అవ్వాలా, రైతు రుణమాఫీ అమలు అవ్వాలా, మహిళా మండల రుణమాఫీ అమలు అమలు కాలేదు, గోల్డ్ లోన్లు కూడా అలాగే ఉండిపోయినాయి కదా. అదే సార్,
ఇప్పుడు వస్తే అందరికి కూడా నెల నెల ఇప్పుడు వీళ్ళు చేయూత అని చెప్పేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నారు, కానీ మనం ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల చొప్పున వాళ్ళ ఖాతాల్లో జమ చేస్తామంటున్నారు.
ఏరు దాటేదాకా ఏరు మల్లన్న, ఏరు దాటాక బోడు మల్లన్న.
అది సాధ్యపడదండి. ఇప్పుడు రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ చేయలేని వ్యక్తి ఇప్పుడు ప్రతి మహిళలకి ఎలా ఇస్తారండి పదిహేను వందల కాడికి? ఎక్కాక వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒక పదివేలు వేసాడు, లాస్ట్ ఎన్నికల ముందులో ఒక పదివేలు వేసాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తానన్నారు, స్టెప్ బై స్టెప్గా చేశారు ఆయన, దమ్మున్న నాయకుడు.
ఈ రెండు వేల ఇరవై నాలుగులో దెందులూరు నియోజకవర్గంలో ఎగిరే జెండా ఎవరిదంటారు?
అబ్బయ్య చౌదరి గారు, దెందులూరు గెడ్డ అబ్బయ్య చౌదరి అడ్డ.
ఎవరు? ఎందుకు ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నారు?
నేను ఇంత ముందర టీడీపీలో పదిహేను సంవత్సరాలు పనిచేశానండి. నాకు ఆ పద్ధతి ఆ పనితీరు నచ్చక అబ్బయ్య చౌదరి గారు ఆహ్వానించారు, వచ్చాను.
అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈరోజు కూచింపూడి గ్రామంలో జగనన్న కాలనీ అని చెప్పేసి ఇక్కడ చాలామంది కూడా సొంత ఇంటి కల నెరవేర్చుకున్నారు. వారిలో భాగంగా ఈరోజు వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయనేది వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం రండి.
నమస్తే అమ్మా, మీ పేరు?
బొల్లా శిరీష అండి.
ఇల్లు కట్టుకుని మీరు ఎంతకాలం అవుతుంది?
రెండు సంవత్సరాలు అవుతుందండి.
ఎవరి ప్రభుత్వంలో వచ్చాక ఇల్లు కట్టుకున్నారు? ఈ స్థలం
జగన్ గారి ప్రభుత్వంలో కట్టుకున్నాము.
మీకు నేరుగా వాళ్ళే కట్టించి ఇచ్చారా లేదంటే మీరు కట్టుకున్నారు?
మేమే కట్టుకున్నామండి.
ఈ స్థలం ఇదంతా కూడా మీకు ఎవరన్నా మధ్యలో ఉండి ఇప్పించడం కానీ అలాంటి, లేదా లంచాలు తీసుకుని మీకు స్థలాలు ఇవ్వడం కానీ జరిగిందా?
ఏం చేయలేదండి, మేము పెట్టుకున్నాం, అప్లై చేసుకున్నాం, వచ్చింది మాకు, అంతే.
మీకు ప్రతి బిల్లు కూడా మీకు పడిందంటారా?
కరెక్ట్గా పడిపోయినాయండి, అన్నీ పడినాయి.
మరి ప్రతిపక్షాలు చాలామంది కూడా ఇచ్చారులే గోచిగుడ్డ అంత స్థలం అన్నప్పుడు మీరు బాధపడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? అంటే మీకు ఇల్లు ఇలా సెంటు సెంటున్నర స్థలంలో మీకు ఇల్లు పూర్తవుతుందని మీరు భావించారా?
మాకు అసలు లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇంకా ఉన్నదే సరిపోతుంది మాకు, అలా కట్టుకున్నాం. చాలా ఇబ్బంది పడుతున్నామండి ఇల్లు లేక. ఇంకా ఆయన ఇచ్చినందుకు సంతోషంగా ఉంది. ఇంక ఇలాగే కట్టుకుని.
మీరు కట్టుకున్న ఇల్లు ఒకసారి మా ప్రేక్షకులు కూడా చూపిస్తారా? కల ఎన్నాళ్ళ తర్వాత నెరవేరింది మీకు?
పదేళ్ల తర్వాత
ఏ ప్రభుత్వం వచ్చాక మీరు ఈ ఇల్లు కట్టుకోవడం జరిగింది?
జగన్ గారు వచ్చాకండి.
జగన్ గారు వచ్చాక ఆయన ఇచ్చినటువంటి ఇంటి స్థలం ఇచ్చే సెంటు సెంటున్నర స్థలం దేనికి ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రతిపక్షాలు చాలా మాటలు అనడం, ఆరోపణలు చేశారు. అలాంటి సమయంలో మీకు ఎలా అనిపించింది? ఇల్లు ఆ నిజంగానే కట్టుకోగలమా అది సెంటున్నర స్థలంలో అనిపించిందా?
అనుకున్నాం ఫస్ట్లో, కానీ ఇప్పుడు ఇల్లు బాగా పడింది మాకు, బాగా ఉపయోగపడింది. స్థలం కాలనీ ఇచ్చారు, స్థలం ఇచ్చారు, లక్ష ఎనభై వేలు ఇచ్చారు, బాగా నెరవేరిందండి.
మీ సొంత ఇంటి కల నెరవేరిందా ఇన్నాళ్ళకి? ఒకసారి మీ ఇల్లు మీరు కట్టుకున్నది సెంటు సెంటున్నర స్థలంలో మీ ఇల్లు ఎలా కట్టుకున్నారో మాకు కూడా చూపిస్తారా?
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.